స్థానిక నరసరావుపేట పట్టణంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం అనుబంధితంగా పనిచేస్తున్న వాగ్దేవి డిగ్రీ కాలేజీకి యూజీసీ అనుమతితో స్వయం పాలిత స్థితి మంజూరు అయిందని, మా కాలేజీలో అత్యున్నత విద్యా ప్రమాణాలతో విద్యను అందిస్తూ ప్రతి సంవత్సరం తొంభై శాతం పైగా విద్యార్థులకు ఉద్యోగాలు కల్పిస్తున్నామని, ఈ విద్యా సంవత్సరం నుండి Autonomous హోదా పొందడం మా కాలేజీ అభివృద్ధిలో ఒక గొప్ప మైలురాయి అని కాలేజీ ప్రిన్సిపల్ కపలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీ ప్రిన్సిపల్ కపలవాయి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. స్వయం పాలిత హోదాతో మేము పాఠ్యాంశాల్లో స్వతంత్రంగా మార్పులు చేసుకోగలమని, ప్రస్తుత విధానంలో అవసరాలకు అనుగుణంగా విద్యార్థుల శిక్షణ మెరుగుపరచగలమని, ఇది మా అధ్యాపకులకు, విద్యార్థులకు మరియు సంస్థ మొత్తానికి మరింత మెరుగైన విద్యా ప్రణాళికల అమలుకు దోహదపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీ సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు గారు మాట్లాడారు. కాలేజీ ప్రారంభించిన పది సంవత్సరాల్లో జాతీయ స్థాయిలో ఎన్ఏఏసి గ్రేడ్ మరియు పన్నెండు సంవత్సరాల్లోనే Autonomous హోదా సాధించి palnadu జిల్లాలోని ఏకైక డిగ్రీ కాలేజ్ మా వాగ్దేవి డిగ్రీ కాలేజ్ అని తెలిపారు. అలాగే మా కాలేజీలో నిర్వహిస్తున్న డిగ్రీ కోర్సులు మరియు పీజీ కోర్సులు Autonomous హోదా కిందకు వస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సుధా సురేష్ బాబు, పాషం కృష్ణారావు, ఇసుకేపల్లి కృష్ణకిషోర్, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
మా నరసరావుపేటలోని వాగ్దేవి డిగ్రీ కళాశాలకి మరి గత సంవత్సరం న్యాక్ అక్రిడేషన్ రావడం జరిగింది, జాతీయ స్థాయిలో గుర్తింపు. అదేవిధంగా మరి ఈ విద్యా సంవత్సరానికి నిన్న యూజీసీ వాళ్ళు ఢిల్లీ నుంచి మా కళాశాలకి Autonomous స్టేటస్ని మరి ప్రకటించడం జరిగింది. ఈ Autonomous Status వచ్చినందువల్ల మరి మా కళాశాలలోనే ఉన్నటువంటి డిగ్రీ కోర్సులన్నీ, అలానే పీజీ కోర్సులు, కొత్తగా వచ్చినటువంటి ఎంబీఏ ఎంసీఏ కోర్సులు అన్నీ కూడా అటానమస్లో ఉంటాయి. అదేవిధంగా మరి స్వయం ప్రతిపత్తి ఒక యూనివర్సిటీకి ఎలాంటి రైట్స్ అయితే ఉంటాయో అదేవిధంగా ఇప్పుడు మా వాగ్దేవి డిగ్రీ కాలేజీకి కూడా అలాంటి స్వయం ప్రతిపత్తి కల్పించడం జరిగింది. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మా కాలేజీలో తీసుకుంటున్నటువంటి కరికులం కానీ, అలానే రిజల్ట్ ఓరియంటెడ్ కానీ, మరి జాబ్ ఓరియంటెడ్ కానీ అన్నీ ఏమి చూసినా కూడా నైంటీ పర్సెంట్ అబోవ్ ఉండటం వల్ల మరి మా కాలేజీ పెట్టి అతి తక్కువ కాలంలోనే న్యాక్ రావటం, Autonomous రావటం అనేది మరి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా మా వాగ్దేవి విద్యా సంస్థల యొక్క అభిమానులు, మా పూర్వ విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎప్పుడూ మీరందరూ కూడా వాగ్దేవిని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ అదేవిధంగా మరి ఈ Autonomous Status అనేది ఇవాళ సర్టిఫికెట్ ఇప్పటి వరకు వాగ్ నాగార్జున యూనివర్సిటీ సర్టిఫికెట్ వచ్చేది. ఇప్పటి నుంచి వాగ్దేవి డిగ్రీ కాలేజ్ సర్టిఫికెటే అన్నిటిలో వస్తుంది. మరి ఇలాంటి మంచి అవకాశం మా కళాశాలకు కల్పించినటువంటి యూజీసీ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ ఇంతటి కారణం న్యాక్ రావాలన్నా అలానే మనకి అటానమస్ రావాలన్నా మరి చక్కటి కోఆర్డినేషన్ అందించినటువంటి మా ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా మేనేజ్మెంట్ అందరం కూడా ప్రత్యేకంగా ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటూ, అలానే స్టాఫ్ అందరూ కూడా ఒక అంకిత భావంతో, ఒక కమిట్మెంట్తో పనిచేసి చక్కగా కాలేజీకి ఒక మంచి గుర్తింపును తీసుకొచ్చినందుకు మా విద్యార్థిని విద్యార్థులతో పాటు అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వాగ్దేవి విద్యా సంస్థల్లో మరి ఏ కార్యక్రమం అయినా సరే విజయవంతంగా జరుపుకోవడానికి ఒక గ్రూప్గా మేము అందరం, మా యాజమాన్యం కూడా ఒక టీం వర్క్తో వెళ్తున్నాం కాబట్టి ఈరోజు ఇన్ని సక్సెస్లు మనం సాధించడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని వాగ్దేవి విద్యా సంస్థలు మరింతగా ఆదరిస్తారని మీ అందరినీ కోరుకుంటూ thank you.
Good morning to everyone. మరి ముందుగా రావిపాడు రోడ్డులోని మన వాగ్దేవి డిగ్రీ కాలేజీ ప్రారంభించినటువంటి అనతి కాలంలోనే, అంటే రెండు వేల పదమూడులో మేము డిగ్రీ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నాటికి మరి NAAC grade all India level అక్రిడియేషన్ని పొందడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో పీజీ కోర్సెస్, ఎంసీఏ, ఎంబీఏ కోర్సులకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అలాగే నిన్న యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారు అటానమస్ స్టేటస్ని మా వాగ్దేవి డిగ్రీ కాలేజీకి ఇవ్వడం జరిగింది. దీనికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. అటానమస్ అనేది ఒక మైలురాయి లాంటిది. ఏ విద్యా సంస్థకైనా అచీవ్మెంట్స్లో హయ్యెస్ట్ అచీవ్మెంట్ ఏమైనా ఉంది అంటే అది Autonomous Status. దీనివల్ల కాలేజీలో చదివేటువంటి ప్రతి విద్యార్థికి ప్రయోజనం అనేది ఉంటుంది. ఆ సర్టిఫికేట్ మీద అటానమస్ అనేటువంటి ముద్ర రావడం జరుగుతుంది. అటానమస్ అంటే స్టూడెంట్స్కి కావాల్సినటువంటి లేటెస్ట్ టెక్నాలజీస్ని, కరికులంని ఎప్పటికప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటిని యాడ్ చేసుకుంటూ, సిలబస్లో చేంజెస్ చేసుకుంటూ వారికి హయ్యెస్ట్ నాలెడ్జ్ని ఇవ్వటం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. దీనికి ఈ అటానమస్ హోదా రావడానికి సహకరించినట్టు మా కాలేజీ మేనేజ్మెంట్ అందరికీ కూడా, అలాగే మా స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా palnadu జిల్లాలోనే కేవలము పన్నెండు సంవత్సరాల కాలంలో న్యాక్ మరియు అటానమస్ సాధించిన ఏకైక కాలేజ్ మా వాగ్దేవి డిగ్రీ కాలేజ్ అని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఈ అటానమస్ హోదా డిగ్రీ కోర్సులతో పాటుగా ఈ సంవత్సరం వచ్చినటువంటి ఎంసీఎంబీఏ కోర్సులు కూడా ఉంటుంది. ఈ కోర్సులో చేరిన విద్యార్థులందరూ కూడా రెగ్యులర్ స్టూడెంట్ కంటే మంచి నాలెడ్జ్ని, మంచి సబ్జెక్ట్స్ని కూడా పొందడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, విద్యార్థిని విద్యార్థులకు, మా ఓల్డ్ స్టూడెంట్స్కి, తల్లిదండ్రులకు అందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మీ అందరి సహకారంతో ఇంకా ముందు ఎన్నో మంచి కోర్సులని మేము మా కాలేజీలో ఇంట్రడ్యూస్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you very much.